Audio Jungle.
Nine TV news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ రేపు ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కారణంగా ప్రజలకు మరియు కార్యకర్తలు ఉద్దేశించి మాట్లాడారు.
ఎన్నికల్లో చివరంకమైన కౌంటింగ్ దశకు చేరుకున్నామని జగ్గంపేట కూటమి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ అన్నారు. సోమవారం ఆయన ఒక వీడియో విడుదల చేశారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ పోలీసు నిబంధనలు అతిక్రమించకుండా అందరూ సమైక్యంగా శాంతియుతంగా కౌంటింగ్ సహకరించాలన్నారు. ప్రస్తుతం నూట నలభై నాలుగు సెక్షన్ అమల్లో ఉన్నందువల్ల అనుసరించి ఉత్సవాలు చేసుకోవడం, ర్యాలీలు, బాణసంచ కాల్చడం వంటి కార్యక్రమాలకి దూరంగా ఉండాలన్నారు. ఒకే చోట పది మంది గుమిగూడి ఎదుటివారిని ఇబ్బంది పెట్టే పరిస్థితులు తీసుకురావద్దన్నారు. క్రమశిక్షణతో పోలీసు నిబంధనలకు కట్టుబడి ఉండాలన్నారు. విజయం ఏ వైపు ఉంటుందో ఇప్పటికీ అందరికీ అర్థమైపోయిందని, స్పష్టమైనటువంటి విధానాలు ఉన్నాం కాబట్టి దీనికి విజయోత్సవాలు చేసుకునే అవసరం లేదన్నారు. నిబంధనలు అనుసరించి ఈ నెల ఆరో తేదీ దాటిన తర్వాత ఎన్నికల కోడ్ ముగిసిన అనంతరం మనం ఏ కార్యక్రమం చేసుకున్నా ఇబ్బంది లేదు అని అన్నారు. కాబట్టి అప్పటి వరకు ఓపిక పట్టాలన్నారు. ముఖ్యంగా శాంతి భద్రతలను పరిరక్షించాలని చెప్పేసి నెహ్రూ కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ కార్యదర్శి, నియోజకవర్గ ఎన్నికల కోఆర్డినేటర్ ఎస్వీఎస్ అప్పలరాజు, జాతీయ టీడీపీ టీఎన్టీఈసీ కార్యనిర్వాహక కార్యదర్శి దాపర్తి సీతారామయ్య తదితరులు పాల్గొన్నారు.
జగ్గంపేట నియోజకవర్గ ప్రియతమ సోదరి సోదరిమణులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఇప్పటి వరకు మీరందరూ ఎంతో అభిమానించి ఆదరించి నన్ను ఇంతవాడిని చేశారు. రేపు ఎన్నికల్లో కౌంటింగ్ చివరంకానికి చేరింది. ఈ కౌంటింగ్ సందర్భంలో మనం అందరం సమైక్యంగా లా అండ్ ఆర్డర్ను గౌరవించాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆ గౌరవించేటటువంటి విధానంలో ఏదైతే పోలీసు వారి నిబంధనలు ఉన్నాయో ఆ నిబంధనలు అతిక్రమించకుండా మరి నూట నలభై నాలుగు సెక్షన్ ఉంది కాబట్టి దాన్ని అనుసరించి రేపు విజయోత్సవాలు చేసుకోవడం కానీ, అదే రకంగా ఊరేగింపులు చేసుకోవడం కానీ, బాణసంచాన్ని చేయడం కానీ, పది మంది గుమిగూడి ఎదుటి వారిని ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు కానీ కల్పించకుండా క్రమశిక్షణ కలిగినటువంటి ప్రజలుగా పోలీస్ నిబంధనలకు కట్టుబడి రేపు వ్యవహరించాలని, విజయం ఏవైపు ఉన్నదన్నది మీ అందరికీ అర్థమైపోయింది. స్వస్థమైనటువంటి విధానంలో ఉన్నాం కాబట్టి దీనికి విజయోత్సవాలు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి నిబంధనలు అనుసరించి ఆరో తారీఖు దాటిన తర్వాత ఏదైతే ఎన్నికల కోడ్ పోతుందో ఆ రోజు నుంచి మనం ఏ కార్యక్రమాన్ని చేసుకున్నా ఇబ్బంది లేదు. కాబట్టి ఆరు నుంచి ఆ కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు అని చెప్పి మనం చేసుకుంటూ, ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ని పరిరక్షించమని, ప్రజాస్వామ్యవాదులుగా నిర్ణయానికి కట్టుబడి ఉండాలని కోరుకుంటున్నాను. మరి సెలవు తీసుకుంటున్నాను.